Har Har Mahadev, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్త నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్. ఇక్కడ ఆమెకేం జరిగినా ఇప్పటి నుండి నాకు సంబంధం లేదు, ఓకేనా? ఇక్కడ ఏం జరిగినా సరే, ఇక్కడ ఏం జరిగినా సరే నాకు సంబంధం లేనట్టుగానే ఉన్నాను. అదంతా తెల్లారుజామునే గుజరాత్కు వచ్చి తీసుకెళ్తున్నారు. హర హర మహాదేవ్.
బలవంతాన తీసుకెళ్తున్నారు వచ్చి, బలవంతాన.
బలవంతానే, బలవంతానే.
ఎలా పడితే చేతులు పట్టుకుని
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్త నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్. ఇక్కడ ఆమెకేం జరిగినా ఇప్పటి నుండి నాకు సంబంధం లేదు, ఓకేనా? ఇక్కడ ఏం జరిగినా సరే, ఇక్కడ ఏం జరిగినా సరే నాకు సంబంధం లేనట్టుగానే ఉన్నాను. అదంతా తెల్లారుజామునే గుజరాత్కు వచ్చి తీసుకెళ్తున్నారు. హర హర మహాదేవ్.
బలవంతాన తీసుకెళ్తున్నారు వచ్చి, బలవంతాన.
బలవంతానే, బలవంతానే.
ఎలా పడితే చేతులు పట్టుకుని.